అరకు ఎంపీ వైసీపీ అభ్యర్థి డాక్టర్ గుమ్మ తనూజరాణికి ఎదురీదుతున్నారు. రాజకీయాలు పూర్తిగా కొత్త కావడంతో భర్త చాటు భార్యగా విమర్శలు ఉండటం ఆమెకు మైనస్ గా కనిపిస్తోంది. ఇక కేవలం తనూజరాణి మామ సిట్టింగ్ ఎమ్మెల్యే శెట్టి ఫాల్గుణ ఒత్తిళ్లతోనే డాక్టర్ అమ్మ సీటు సంపాదించగలిగారని, అంతకు మించి ఇంకేమీ లేదని గిరిజనులు చెప్పుకుంటున్నారు. ఫల్గుణ ఈ 5 ఏళ్లలో గిరిజనులకు ఏమీ చేయలేకపోయారు. అక్రమాలకు, అన్యాయాలకు పాల్పడుతూ సొమ్ము కూడేసుకుని విశాఖకే పరిమితమైపోవడంతో ఆయన కుమారుడే షాడో ఎమ్మెల్యేగా పేరొందారు. దీంతో ఆయన తీరుపై విసుగు చెందిన గిరిజనులు ఇప్పుడు ఫల్గుణ కోడలు తనూజరాణిని కూడా ఎంపీగా ఊహించుకోలేకపోతున్నారు. దీంతో వచ్చే ఎన్నికల్లో ఆమెకు పరాజయం తప్పదు అంటూ వార్తలు వస్తున్నాయి. వాస్తవానికి గత ఎన్నికల్లో ఉత్తరాంధ్రలోని 3 సీట్లు వైసీపీకి కైవసం చేసుకుంది. ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటూ జగన్ చెప్పడం, సంక్షేమ పథకాల్ని భారీగా ప్రకటించడంతో అప్పట్లో గెలుపు సునాయాసమైంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎంపీగా ఈ 5 ఏళ్లలో గొడ్డేటి మాధవి చేసింది శూన్యమని అడవి బిడ్డలు మండిపడుతూ ఉన్నారు. దీంతో ఇప్పటికే అన్ని విధాలా పరుగులెడుతున్నటువంటి బీజేపీ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతకే విజయావకాశాలు అయితే ఎక్కువగా ఉంటున్నాయంటూ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
ఆస్తి పూర్తిగా నష్టం. ఆస్తి మనం సార్తో మాట్లాడి మన బ్యాక్ ఇప్పిద్దాం. ఎంత కూడా సాయం చేద్దాము. మీ ఇల్లు కూడా చేయకపోయినా నేను మీకు సాయం చేస్తాను. వాళ్ళు చేయకపోయినా నేను చేస్తాను, ఓకేనా? వాళ్ళు కొంచెం లేట్ చేసినా నేను చేస్తాను, సరేనా?
జాగ్రత్త ఉండాలి, ధైర్యంగా ఉండాలి.
అప్పుడు ప్రస్తుతానికి మీరు అంటే నేను చూసుకుంటాను,
టెన్షన్
చూసుకుంటాను, ఓకేనా? నేను మాట్లాడతాను, మాట్లాడేసి ఓకే అమ్మా.
అయ్యో పర్వాలేదు, ధైర్యంగా ఉండండి. మీరు ధైర్యంగా ఉండి వాళ్ళకి ధైర్యం చెప్పండి. లేదు, అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి. సర్టిఫికేట్స్ అన్నీ మళ్ళీ వస్తాయి. మళ్ళీ అప్లై చేస్తే మళ్ళీ
మళ్ళీ ఆన్లైన్ అంటే అప్లై చేస్తే వస్తారటమ్మా. సార్ వాళ్ళతో మాట్లాడతారు. సార్ అప్లై అంటే నేను పర్సనల్గా తీసుకుంటానంటున్నారు.
లేదు లేదు, సాయం అంతా చేస్తాను. ధైర్యంగా ఉండండి.
ఏడవకండి అమ్మా.
సరే,
సార్ మాట్లాడారు కదా, న్యాయం జరుగుతుంది.
జాగ్రత్త.
సరే
మీ అందరు ధైర్యం చెప్పండి.
సరేమ్మా, బాధపడద్దు.
చెప్పాను కదా, గవర్నమెంట్ తరఫున చేస్తాం. వాళ్ళు లేట్ చేసినా చేయకపోయినా ఎమ్మెల్యే గారి తరఫున మేము చేస్తాం.
ధైర్యం చెప్పండి అమ్మకి.
జాగ్రత్త.
మారింది పల్లె బతుకుల తీరు, రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్నో, మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేత. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా, బలి బలిరా, బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా. చిన్నది ఆ పులిరా. నువ్వే గెలిచేదే ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడో నీ ఎగరేస్తాం, నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నా, ఎవడొద్దు మా.
మరి మన వాళ్ళు ఇక్కడ మరి ఇది జరిగింది, సంఘటన జరిగింది కదా, ఫైర్. అదే మరి సర్టిఫికేట్ అన్ని కాలిపోయింది, మొత్తం అంతా పోయిందని రాయండి. 1, 2, 3, 4 రాస్తే, అన్ని రాస్తే మీరు రేపు పొద్దున్న క్లెయిమ్ చేయడానికి బాగుంటుంది. ఇచ్చేయండి, మన వాళ్ళు కదా. ఏమ్మా? క్యాష్తో పాటు దగ్గర దగ్గర 10 లాక్స్ పోయిందని రాయండి.
కూడా ఇలాగ చేయూత వచ్చినట్టు ప్రూఫ్ ఏముందా? చేయూత ప్రూఫ్ బ్యాంక్లో.
అవి కూడా దాంట్లో కాలిపోయాయి. ఏం లేదు వీళ్ళు. పాప ఏమొచ్చి డైట్ చేస్తుంది sir, general nursing చేస్తుంది. ఈవిడ గారి సర్టిఫికేట్ ఏం లేదు. ఈయన డిగ్రీ చదివి డైట్ చేస్తున్నారు, ఈయన సర్టిఫికేట్ కూడా ఏం లేదు. మొత్తం కాలిపోయింది. ఈ దుకాణంలో ఒక 55,000 వరకు అమౌంట్ ఉండింది. తర్వాత ఒక 2 లక్షలు పెట్టుబడి పెట్టిన సామాన్లు పోయి.
జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ముందుగా సభకు నమస్కారం. సభ అధ్యక్షులైన స్వామి గారికి నా నమస్కారాలు. అలానే ఈ మండల పార్టీ సమావేశాన్ని ఏర్పాటు చేసిన మన అరకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న రేగం మత్స్యలింగం గారికి నా నమస్కారాలు. అలానే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన స్థానిక ఎమ్మెల్యే గారైన శెట్టి ఫాల్గుణ గారికి, అలానే అరకు అబ్జర్వర్స్ అండ్ జెడ్పీ చైర్పర్సన్గా ఉన్న శ్రీమతి సుభద్ర గారికి, అలానే మాజీ ఎమ్మెల్యే గారు అండ్ ఇంకొక అదేవిధంగా పార్టీ పెద్దలైన వైవి సుబ్బారెడ్డి గారికి నా కృతజ్ఞతలు. ఈ రోజు నాకు ఇంత పెద్ద అవకాశం కలిగింది అంటే కేవలం అది మీ అందరి మీద ఉన్న నమ్మకం, ధైర్యం వల్లే. మీ అందరూ నన్ను మీ ఇంటి బిడ్డగా ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు ఇంట్రడ్యూస్ చేసిన వెల్ఫేర్ స్కీమ్స్ ఎన్నో ఉన్నాయి. అవన్నీ మళ్ళీ ఇంప్లిమెంట్ అవ్వాలి, మళ్ళీ మన ప్రాంతానికి అభివృద్ధి కావాలి అని అనుకుంటే మన ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం అందరూ
వైఎస్ఆర్. ముందుగా సభకి నమస్కారం. సభను ఏర్పాటు చేసిన మన మండల ప్రెసిడెంట్ అయిన కొండబాబు గారికి నా నమస్కారాలు. అలానే ఈ మండల స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసిన మన అరకు
నా సొంత గ్రామం నుండి మొట్టమొదటి మహిళగా నాకు అరకు పార్లమెంట్ అభ్యర్థిగా అవకాశం కలిగించిన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు. మన హుకుంపేట మండలం ఎంత ప్రత్యేకం అంటే మా మావయ్య గారైన శెట్టి ఫాల్గుణ గారు గత ఎలక్షన్స్ లో ఇదే మండలం నుండి
ప్రారంభం స్టార్ట్ చేశారు. అదేవిధంగా మా హస్బెండ్ అయిన వినయ్ గారు కూడా ఇదే మండలం నుండి బైక్ ర్యాలీలు స్టార్ట్ చేశారు. ఈ మండలం ఇంకా ప్రత్యేకం ఎందుకంటే మా గ్రామమైన అడ్డుమండ గ్రామం నుండి మా నాన్నగారైన శ్యామ్ సుందర్ గారు సర్పంచ్గా ఉన్నారు. అదేవిధంగా మా అత్తయ్య గారైన అనురాధ గారిది కూడా సేమ్ సొంత ఊరు సన్యాసంపాలెం, సేమ్ హుకుంపేట మండలం. అంతేకాకుండా రానున్న ఎన్నికల్లో మన హుకుంపేట మండలం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా మాకు ఇంత అవకాశం కలిగించారు.
గుమ్మా తనుజారాణి నాకు అరకు పార్లమెంట్ అభ్యర్థిగా ఇంత మంచి అవకాశం కల్పించిన మన జగన్మోహన్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు. అదేవిధంగా డాక్టర్గా నా పరిధి కొంతమంది వరకే ఉండేది, కానీ ఇంత పెద్ద అవకాశం కలిగించి 7 నియోజకవర్గాల్లో లక్షలాది మందికి సేవ చేసే అదృష్టం నాకు కలిగించిన జగన్మోహన్ రెడ్డి గారికి, అలానే మన వైవి సుబ్బారెడ్డి గారికి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. అలానే మన భారతదేశంలో 140 కోట్ల జనాభా ఉంటే ఓన్లీ 543 పార్లమెంట్ సీట్లు ఉంటే అందులో నాకు ఒక స్థానం కల్పించిన జగనన్నకు, మన వైవి సుబ్బారెడ్డి గారికి నేను జీవితాంతం రుణపడి ఉంటాను.